హైదరాబాద్లో వృద్ధులను, ముసలివాళ్లను సేవ చేయనికి male and female patient care takers కావాలి. మీ 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మేము ఎవరింటికి పంపిస్తామో, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దాంతో పాటు హైదరాబాద్లో డ్యూటీలు అయితే ఉన్నాయి. ఆడవాళ్ళకైతే మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి ఉంటుంది. అదే మగవాళ్ళకు కూడా మంచాన ఉన్న ముసలి వాళ్ళకు సేవ చేయనికి ఉంటుంది. సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ సాలరీ 18,000 ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు ఇవన్నీ మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఈ వీడియో మీకు ఇంకా అర్థం కాకుంటే మేము ఇదే ఛానల్లో మా దగ్గర ఏమేం వర్క్ ఉంటుంది, ఏంటనేది ఇదే ఛానల్లో ఫుల్ వీడియో చేసి పెట్టడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఈ నెంబర్కి నార్మల్ కాల్తో పాటు వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.